Hi friends, welcome to my channel. Bed పైన అహల్య పక్కన కూర్చొని గౌతమ్ ఇంద్ర డైరీని చదువుతూ ఉంటాడు. అహల్య గారు, మనకు పెళ్ళయ్యాక నా కుటుంబాన్ని మీకు దగ్గర చేస్తాను, మిమ్మల్ని నా కుటుంబంలో ఒక్కదానిగా చేస్తాను. మనకు పుట్టబోయే పిల్లలకి కుటుంబం ఉండాలి, మనలాగా కాదు. మన పిల్లలకి అన్ని బంధాలు ఉండాలి అని ఇంద్ర రాసిన మాటలని ఎమోషనల్గా గౌతమ్ అహల్యకి చెప్తుండగా అహల్య ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత గౌతమ్ అహల్య కోసం పాలు తీసుకురావడానికి కిందికి వెళ్ళిపోతాడు. అహల్య కూడా వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే బంగార్రాజు స్టెప్స్ ఎక్కుతూ అహల్య రూమ్లోకి వస్తాడు. వాష్రూమ్లో ఉన్న అహల్య బంగారాజుని చూడదు. మెల్లిగా ఎవరు చూడకుండా వచ్చి బంగార్రాజు మంచం కింద దాక్కుంటాడు. అప్పుడే గౌతమ్ పాల గ్లాస్తో అహల్య దగ్గరికి వచ్చి పాలు తాగుమని చెప్పగానే పాల గ్లాస్ అందుకొని పాలు తాగుతూ ఉంటుంది అహల్య. అప్పుడే బెడ్ కిందున్న బంగార్రాజు హచ్ అంటూ తుమ్ముతాడు. ఇక ఇద్దరు ఉలిక్కి పడతారు. బెడ్ కిందున్న బంగారాజుని అహల్య గౌతమ్ చూస్తారా? అహల్య ఎక్కడుందన్న విషయం బంగారాజుకి తెలిసిపోతుందా? ఏం జరగనుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.